ఇది చిట్ట చివరికి ఏమవుతుంది తత్వమసి కాబట్టి ఇప్పుడు ఆయన ఎందు శివశక్తి ఆయన ఎందు విష్ణు శక్తి ఆయన ఎందు ఆదిశక్తి ఆయన ఎందు విష్ణు ఉన్నప్పుడు లక్ష్మి శక్తి ఇవన్నీ ఉన్న ఉండడంతో పాటు ఆయన దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే భూతనాభ పరమశివుడు సమస్త భూతగణముల మీద అధికారం తన తర తను అయ్యప్ప ఇద్దరికీ ఇచ్చాడు అందుకే మీరు ఎప్పుడైనా స్కాందం లోపలికి చూస్తే ఆశ్చర్యకరమైన విషయం మీకు కనపడుతుంది అయ్యప్ప స్వామి గుళ్ళోకెళ్ళి అయ్యప్పని ప్రతిరోజు దర్శనం చేసుకున్న అప్పుడప్పుడు ఆయన గుళ్ళోకెళ్ళి ప్రదక్షిణం చేసే అలవాటు ఉన్నా వాళ్ళని భూత భూతాది గణములు ఆవహించారు ఎందుకో తెలుసా ఆయన చెప్పు చేతుల్లో ఉంటాయి ఒరేయ్ నువ్వు వాడి జోలికి వెళ్ళకు అంటాడు ఆయన వెళ్ళవు మీకు ఉపకారం కాదండి ఇంకంతకన్నా ఉపకారం ఏంటి వాళ్ళు వచ్చి మీ మీరు పడిపోయారు అనుకోండి ఎన్నుంటే మాత్రం ఉపయోగండి వాళ్ళు మీద పడిపోకుండా ఆయన కాపాడతారు శివుడి తర్వాత శివుడెంతగా భూతగణముల మీద అధికారం ఉన్నవాడు ఆయన శివుడిలా అనురక్తి ఉన్నవాడు శివుడిలా గురువులంటే ప్రీతి ఉన్నవాడు శివుడిలా జ్ఞానమిచ్చి మోక్షం ఇవ్వగలిగినవాడు విష్ణువులా పూర్ణుడు విష్ణువులా పుష్కలుడు విష్ణువులా ఏది కావాలంటే అది ఇవ్వగలిగిన వాడు అమ్మవారిలా శక్తి స్వరూపుడు అమ్మవారిలా నిరంతరము ఎటువంటి కదలికలైనా కదలించగలిగినటువంటి వాడు ఎంత శక్తినైనా ఇవ్వగలిగిన వాడు ఇన్ని కదలికలను ఆపి లయం చేసి మోక్షం ఇవ్వగలిగిన వాడు ఇన్ని చెయ్యగలిగిన వాడు కాబట్టి తనలో తాను రమిస్తూ పైకంటితో కాకుండా యోగ దృష్టితో చూస్తూ ఉంటాడు ఎవడు లోపల ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నాడు పైకి ఎంత డాంబికంగా ఉన్నాడు నేను మీకు ఒక యథార్థం చెప్తున్నాను ఇవ్వాలా ఒక్కొక్కసారి ఏ దీక్ష లేకుండా అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళినటువంటి కొంతమందికి అసలు జీవితంలో అయ్యప్ప దీక్ష తీసుకొని వాళ్ళు కొంతమంది ఆ గుడికి వెడితే యాభై సార్లు దీక్ష తీసుకున్న వాళ్ళకన్నా కూడా అద్భుతమైన రీతిలో అయ్యప్పని సేవించుకునే అదృష్టాన్ని ఆయన ఇచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి దేని వల్ల ఇస్తాడో తెలుసండి వీడిని నా దీక్ష పట్టాడని ఇవ్వడం కాదు వీడికి ధర్మము నందనురక్తుంది వీడికి వేదము అనురక్తుంది వీడికి నా రూపము నన్ను అనురక్తుంది ఈశ్వరుడు ఎందు అనురక్తుంది అది ఆయనకి చాలు నీవు విష్ణు భక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే శివభక్తుడవైనా అయ్యప్ప భక్తుడవే శాక్తేయుడవైనా అయ్యప్ప భక్తుడవే నువ్వు ఏ రూపాన్ని భక్తితో కొలిచి వేదాన్ని నమ్మి జీవించినా నువ్వు అయ్యప్పని చేరుకోగలవు అది ఆయన గొప్పతనం శివకేశవుల యొక్క అభేధమైనటువంటి రూపం అంతటి గొప్ప స్వరూపం సమస్త దేవతా సమాహారము అటువంటి మహాపురుషుణ్ణి సేవించడానికి జీవితంలో గురువుగారితో అనుబంధం ఏర్పడి ఆయన మెడలో మాల వేసి శ్రీరామ రక్ష కట్టి చెట్ట చివర వంటి ఇరువుడి కట్టే పర్యంతం నలభై ఒక్క రోజులు నువ్వు నాతో కలిసి ఉండవచ్చు గురువు ఇచ్చిన మహదవకాశం దీన్ని వాడుకుని గురువుగారితో కలిసి ఉండి జీవితాన్ని అభ్యున్నతి పదంలో నడిపించుకున్న వాడెవరో వాడు ధన్యుడు వాడు దీక్షితుడు వాడు సమస్తమును పొందినవాడు అది ఒక్కొక్కసారి ఒక్కసారికే లభించవచ్చు ఇప్పుడు ఈ పూర్ణం జీవబ్రహ్మైక్య సిద్ధితో కూడినటువంటి ఈ తత్వవశి మహావాక్యం చిన్ముద్ర అయితే దీన్ని చిన్ముద్ర అంటారు ముద్రలు పట్టించి వరిస్తారు అసలు ముద్ర పట్టించి ఇవ్వాలి ఒక్కొక్క ముద్రకి వ్యాఖ్యానం చెప్పిస్తారు మా దీక్ష అప్పుడు సప్తరజస్తమో గుణములకు సాక్షి ఆయన అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలములకు సాక్షి అలాగే ఆయన జాగ్రత్త స్వప్న సుశుత్తులకు సాక్షి ఇలా ఈ మూడిటికి సాక్షిగా ఉండి పూర్ణమై తుది మొదలు లేని ఆత్మగా మిగిలిపోగలిగినటువంటి శక్తి మీ అంతా మీకొచ్చేది కాదు మిమ్మల్ని అనుగ్రహించి ఆయన ఇచ్చి మిమ్మల్ని ఆయనగా మార్చి ఆయనలో కలుపుకునేటటువంటి స్థితి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఇవ్వగలిగినవాడు ఆర్యం కాకపోతే ఎవర ఆర్యం కాబట్టి మాకు గౌరవనీయుడు మాకు పూజనీయుడు మా పెద్ద ఆయన మీకు లోకంలో ఎక్కడైనా శివుడు అంటే శివుడు విష్ణు అంటే విష్ణు శక్తి అంటే శక్తి లక్ష్మి అంటే లక్ష్మి లక్ష్మి ఎవరో తెలియనటువంటి రూపం ఒక్క ఎందుకనంటే ఆ పూర్వం ఇప్పుడు నాకు అదంతా వివరంగా చెప్పే అవకాశం లేదు కానీ ఒక మాట మనవి చేసి విడిచిపెట్టేస్తాను ఒకనకొకప్పుడు అయ్యప్ప స్వామి ఇలా కూర్చుని తనంత తాను స్వయంభూగా విలిచాడు విజయనగర సామ్రాజ్యం ఎంత చిక్కినా ఇలాగే వచ్చింది విగ్రహం భయపడి రాజుకి వెళ్ళి చెప్పాడు అప్పుడు ఆ మహానుభావుడు రామరాయలు వారు పరిపాలిస్తున్న కాలం రాజుకి చెప్పాడు శిల్పి ఇలా ఉన్నారు స్వామి అదేమిటయా అయ్యప్ప ఇలా ఎప్పుడు ఉండరు ఇలా ఉన్నారు ఏమిటి అని అడిగారు అడిగితే ఏదో రకరకాల కారణాలు చెప్పారు ఒక రోజున అయ్యప్ప స్వామి రాజుగారి కల్లోకి వచ్చాడు అసలు నేను ఇలా ఎందుకు పట్టుకుని ఉంటానో కారణం చెప్పేవాడు ఓ రోజున వస్తాడు గుళ్ళోకి ఆయన వచ్చిన రోజున నేను ముక్కు మీద వేలు తీసేస్తాను సరే రాజుగారు ఎందుకు చూస్తున్నారో ఒక రోజున అప్పై దీక్షితుర వారు వచ్చారు మహానుభావుడు అయిన కారణ ఆయన్ని నేను ఒక పండితుడు ఆయన విష్ణుభక్తుడు ఆయన్ని తీసుకుని రాజుగారి గుళ్ళోకి వెళ్ళారు ముందు విష్ణుభక్తుడిని అడిగారు ఎందుకు ఇలా ఉన్నారు అయ్యప్ప అని అడిగారు ఏమిటో పరమేశ్వరుడు కొడుకు శ్రీ మహావిష్ణువుకి కొడుకు కానీ భూతనాథుడని పేరుంది చుట్టూ భూతాలు ఉంటాయి ఏమిటానా ఈ ప్రారంభం శివుడికి కొడుకోవడం వల్ల నాకు ఈ భూతాలు అంటుకున్నాయి తుట్టు అని చెప్పి ఆయన బాధపడుతూ ఇలా పెట్టుకున్నాడు ఆయన ఏం తీయలేదు అబ్బాయి దీక్షితురి వారిని అడిగారు అడిగితే అప్పయ దీక్షితు వారు అన్నారు ఆయనకి తండ్రి పరమశివుడు సందేహం లేదు ఆయన తల్లి శ్రీ మహావిష్ణువు తండ్రికి భార్య తల్లి అయిపోతుంది కాబట్టి పార్వతి కూడా ఆయనకి తల్లి అయిపోయింది విష్ణువు ఆయనకి తల్లి అయిపోయారు తల్లికి తల్లి భార్య ఉండడం ఇప్పుడు ఆడదానికి ఆడది భార్య ఉండదుగా లోకంలో మరి విష్ణు తల్లి అయితే విష్ణువు భార్య లక్ష్మి నాకు ఏమవ్వాలి అని ఇలా పెట్టి కూర్చున్నారాయణ తీసేట వారి శ్లోకం చెప్తే తీసి వేలు యథార్థంగా జరిగింది ఇది రామరాయల వారి పరిపాలనా కాలంలో బ్రహ్మాచార్య స్వామి వ్యాఖ్యానం చేసే ఒకసారి దాని గురించి అమ్మా ఏమి ఆశ్చర్యమమ్మా లోకంలో ే పొందాడు శ్రీ మహావిష్ణువు నిన్ను పూజ చేసి శ్రీ మహావిష్ణువు దేవతలకి దానవులకి అమృతాన్ని పంచిపెట్టేటప్పుడు దానవుల యొక్క బుద్ధికి మోహపరచడానికి గొప్ప అందం రావాలనుకున్నారు లోకంలో అందగత్యలకు అందగత్య మా అమ్మే కాబట్టి పార్వతీదేవిని ఉపాసన పార్వతీ పార్వతీదేవి తన అందమంతా అన్నయ్యకి ఇచ్చాడు నారాయణమూర్తి ఆవిడకి అన్నయ్య అన్నయ్యకి ఇచ్చింది ఇప్పుడు ఆయన ఆవిడంత అందగాడయ్యాడు మోహిని అయ్యాడు ఆవిడ అందం చూసి రాక్షసులు అమృతం తాగడం మర్చిపోయారు దేవతలు చక్కగా ఆవిడ శ్రీ మహావిష్ణువురా వేషం కట్టారు మనల్ని రక్షించడానికైనా మృతం తాగేశారు అక్కడ వరకు కథ బానే ఉంది గొడవ అంతా ఎక్కడొచ్చిందో తెలుసా అండి పరమశివుడికి వార్త తెలిసింది ఆయన అన్నాడు మా బావమరిది ఖర్చు మా ఆవిడ వేషమే వచ్చింది మా ఆవిడే అందగత్తి అనుకున్నాను మరి నారాయణ నారాయణి నారాయణ నారాయణీకి అన్నగారు నారాయణి పరమశివుడి భార్య పార్వతీదేవి మా బావమనేది శ్రీ మహావిష్ణువు అచ్చుమ ఆవిళ్ళ అయ్యట అచ్చు అచ్చుని అయ్యట మోహిని వేషంలో ఓసారి చూస్తాను అంటే అమ్మవారిది వద్దు పోని బా వెళ్ళక కాదు పెడతాను సరే అయితే పద వెళ్ళారు ఇద్దరు వైకుంఠానికి వెళ్ళిన తర్వాత బావా బావా ఏమిటో అచ్చు మీ చెల్లెల్లా అయ్యేవిట అమృత అమృతాన్ని పంచిపెట్టడంలో ఏదోసారా వేషం చూపించు అంటే శ్రీ మహావిష్ణువు అన్నారు రేటు బాబు గారు అవన్నీ ఎందుకు ఇప్పుడు వదిలిపెట్టేయండి అంటే అమ్మవారు కదిపింది పరమశివుడి మనసు కదలడం అంటే అంత తేలికైన విషయం కాదు కదండి అలా ఏమి అలా ఆవిడ ఆయన మనసు ఏం కదలదు కదలిక అన్నది వచ్చింది అంటే కేవలం అమ్మవారి యొక్క నొక్కదు ఆవిడ కదిపింది మనసు కదిపితే పరమశివుడు ఏం చేశాడు శ్రీ మోహిని చూడాలి అని తాపత్రయం శ్రీ మహావిష్ణువు మోహిని రూపంలో కనబడ్డాడు కనపడగానే అలా ఉంది అని కనపడితే వెనక పరిగెత్తే అంత విర్రాడండి పరమేశ్వరుడు కానీ ఆయనకి అంత తమకము కలిగి విష్ణు వెంట పరిగెత్తారు అంత తమకము కలగకపోతే వీర్యము స్ఖలనము కాదు కాబట్టి ఇప్పుడు పరమేశ్వరుడు యొక్క వీర్యము స్ఖలనమైంది అందులోంచి ఒక మహానుభావుడు పుట్టుకొచ్చాడు ఆయనే అయ్యప్ప నువ్వు నీ అందాన్ని మీ అన్నయ్యకి ఇచ్చి పరమశివుడి పరువు బజార్లో పడేలా అన్నారు శంకరాచార్యులు వారు సౌందర్య లహరు చోభమ నువ్వు పురరిపుని యొక్క మనస్సుని చోద పెట్టేశావు కదమ్మా పరమశివుడి యొక్క మనస్సుని అమ్మవారు అలా చేస్తుందండి ఎందుకు అలా చేసిందో తెలుసా మహిషి మహిషి అంటేనే దాని బుద్ధి అటువంటిది దానికి ఆ దివ్యమైన బుద్ధి ఉన్నది కాదు దానికి ఎంతవరకు వరకు తెలిసి అంటే ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు కూడా స్త్రీయో పురుషుడో నపంసకలింగమో అయ్యి ఉంటాడు అనుకుంది అనుకుని శివుడు పురుషుడు విష్ణు పురుషుడు కాబట్టి వాళ్ళిద్దరికీ పిల్లలు పట్టారు వీర్రివాడు బ్రహ్మగారి తెలియక భ్రమిస్తున్నాడు అనుకుంది ఆవిడే అనుకుని శివకేశవులకి కొడుకు పుడితే చచ్చిపోతాడు పరమేశ్వరుడికి రూపం ఏమిటి పిండి ఉంటే పూరీలైనా చేసుకోవచ్చు జపాతీలైనా చేసుకోవచ్చు పుడుకులైనా చేసుకోవచ్చు ఏదైనా చేసుకోవచ్చు ఆయన గోధుమ పిండి లాంటి వాడు నామ నామరూపాలు ఉన్నవాడు కాదు అజాయమానో బహుజా విజాయితే ఏంటో అది వేదం కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు అమ్మవారు కదిపింది పరమశివుడి మనసు కదిలితే తప్ప శివకేశవులకి బిడ్డ పుట్టే అవకాశం లేదు అందుకని ఇప్పుడు శివుడి మనసు కదిపింది శివుడి మనసు కదపడం వల్ల ఆయన విష్ణువుని మోహినిగా చూసి సంతోషించారు సంతోషించడం వల్ల వీళ్ళిద్దరికీ లోకంలో ఎప్పుడూ కని విని ఎరుగని కుమారుడు జన్మించాడు ఆయనే అయ్యప్ప స్వామి ఇప్పుడు ఆయన ధర్మశాస్త్ర పుట్టుకతో పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోనిపతి బ్రహ్మ శివోమి అస్తు సదాశివోమి ఆయనకి ధర్మం అంటే ఇష్టం ధర్మశాస్త లోకంలో ధర్మం తప్పిపోయిన వాళ్ళని ధర్మం తెలియని వాళ్ళని బాగు చేయాలంటే గురువు గారితో కలపాలి కలిపితే గురువు గారి దగ్గర ధర్మం నేర్చుకుంటారు అందుకని ఆయన ఏం చేశారంటే నా దర్శనం చేయాలంటే దీక్షలో ఉండి నాకు కాబట్టి ఇప్పుడు దీక్ష తీసుకోవాలంటే గురువు గారి దగ్గరికి వెళ్ళాలి గురువు గారి దగ్గరికి వెళ్తే గురువుగారే ఉంటారు నీ చెప్పినట్టు ఉంటావా చొక్కా వేసుకోవడం మానేస్తావా ఎడంభుజం మీద ఉత్తరయం వేసుకుంటావా పంచ గోచి పోసి వెనక నుంచి కట్టుకుంటావా చెప్పు దీక్షిస్తాను ఇప్పుడు ఏం చేస్తారు ఎందుకు గురువుగారు అలా కట్టుకోవడం ఆయన ధర్మం అంతా చెప్తారు ఇది నలభై రోజులుగా బతికున్నంత కాదు ఒక్కసారి వెళ్ళొచ్చినా ఆయన అనుగ్రహం పడితే ఆమె ఓ మెట్టి ఎక్కేసే జీవితం